మధ్యలో తన ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడుతుంది. పిలిచిందే కానీ, దైవజనుడు ఇంటికి వచ్చాడే కానీ, టేబుల్ మీద బిస్కెట్స్ పెట్టింది కానీ, టేబుల్ మీద కాఫీ అక్కడ సిద్ధపరిచి ఆయన పెట్టిందే కానీ, phone busy, phone busy, programs గురించి, స్టేజ్ ప్రోగ్రామ్స్ గురించి, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి లోక సంబంధమైనటువంటి కార్యక్రమాల గురించి ఆవిడ చాలా కాన్సన్ట్రేటివ్గా ఉంది. ఇక్కడ ఈ దేవుని సేవకుడు వచ్చాడే మా ఇంటికి, దేవుని యొక్క వాక్యాన్ని విన్నాము, ప్రార్థనలు ఎదుగుదాం, వాక్యం ఎదుగుదాం అనేటువంటి తలంపు లేదు ప్రియులారా. కనుక ఇంతలోనే గబగబా ఒక చిన్న బిస్కెట్ ఆయన విరిచి ఆయన దాన్ని తీసుకుని ఆయన తిన్నాడు. తర్వాత ఆయన మరో యొక్క ప్రియబిడ్డలారా వెరైటీ ఆఫ్ స్నాక్స్ ఏదో ఉంటే దాన్ని కూడా తీసుకున్నాడు. అది అయిన తర్వాత కాఫీ ఆయన త్రాగుతూ ఉన్నాడు. కాఫీ త్రాగుతున్నటువంటి టైంలో ప్రియబిడ్డలారా గబగబా మధ్యలో ఫోన్ బిజీగా ఉంది. గబగబా వచ్చి సారీ అయ్యాడు, దయతో క్షమించండి, ఫోన్ బిజీ, నాకు మళ్ళా ఈ నైట్కి మళ్ళా ప్రోగ్రామ్ ఉంది, వెళ్ళాలి. ఎక్కడమ్మా? ఫలానా ఊర్లో ప్రోగ్రామ్ ఉంది, ఆ యొక్క స్టేజ్ మీద ప్రోగ్రామ్ వెళ్ళాలి. ఓ నేను వెళితే అక్కడ వేలాది మంది వస్తారు, నా డాన్స్ ప్రోగ్రామ్ చూడడానికి, నన్ను చూడడానికి, నా అందాన్ని చూడడానికి, నా సోయగాన్ని చూడడానికి, నా వంపులు చూడడానికి, నా సొంపులు చూడడానికి, నా శరీరంలో ఉన్నటువంటి అందచందాలు చూడడానికి చాలా మంది వస్తారు పాస్టర్ అని ఆ యొక్క దేవుని సేవకులతో ఆ బిడ్డ మాట్లాడుతూ ఉంది. సరే, అంత అయిపోయింది. కాఫీ సగం త్రాగేశాడు. సగం త్రాగిన తర్వాత ఆమె పేరు ప్రియబిడ్డలారా లయోనా. లయోనా ఆమె పేరేంటి? Leona, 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 please sit down here అని చెప్పేసని, లయోనా ప్లీజ్ ఆగు ఒక నిమిషం అని ఆ లయోనాకి ఆ కాఫీ త్రాగుతున్నటువంటి ప్రియబిడ్డలారా ఆ కాఫీ కప్పు తీసి వెంటనే దైవజనుడైనటువంటి మూడీ గారు ఆ బిడ్డకి ఇస్తున్నాడు. నీవైతే ఏం చేస్తావు? ఆల్రెడీ సగం త్రాగాడు. లయోనా ఈ కాఫీ నువ్వు త్రాగు అని అన్నాడు. అప్పటికే ఆ ఏరియాలో చాలా ఫేమస్, చాలా ఫెమిలియర్ పర్సన్, సోషల్ మీడియాలో కానీ ఆ ఏరియాలో కానీ చాలా ఫేమస్ క్యారెక్టర్, చాలా ప్రాచుర్యం పొందినటువంటి ఆవిడ. కనుక అలాంటి ఆవిడ వెంటనే కూర్చున్న ఆవిడ పై బొమ్మన లేచిపోయింది. ఏదో పాస్టర్ గారు కదా అని ఫోన్లేమది కానీ 3 రోజులు మీటింగ్లు మా ఊరు వచ్చాడు కదా, సరే ఫోన్లే కదా మా ఇంటికి పిలిచి ఏదో స్నాక్స్ ఇచ్చేసి ఏదో కాఫీ ఇచ్చేసి పంపించేద్దాం కదా అని నేను రమ్మంటే ఈయన తాగినటువంటి ఎంగిల్ కాఫీ నేను త్రాగాల, ఎంగిల్ కాఫీ నేను త్రాగాల అని ప్రియబిడ్డలారా ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ కాఫీ ఆయనకి ఇచ్చిన తర్వాత త్రాగకుండా ఆ కప్ప సాసర్ని నేల మీద ఏం చేసింది? విసిరి వేసింది, విసిరి వేసింది. ఎంగిల్ కాఫీని త్రాగాల. వెంటనే దైవజనుడైనటువంటి మోడీ గారు లేచి నిలబడి, లయోనా, లయోనా, నీకెంత కోపం వచ్చింది, నీకెంత రౌద్రం వచ్చింది, నీకెంత ఇది ఉద్రేకం వచ్చింది? నేను త్రాగినటువంటి కాఫీ త్రాగడానికి నీకు ఏమాత్రం కొంచెం కూడా ఏం లేదు, ఇష్టం లేదు. నేను త్రాగినటువంటి కాఫీని తీసుకోవడానికి నీకేమాత్రం ఇష్టం లేదు. మరి ఈ రాత్రి వేళ చేరి ఉన్నటువంటి విశ్వాసులారా, ఈ మీటింగ్లో, ఈ ఉపవాస కూడికలో మొదటి రోజు రాత్రి వేళ సభలో కూడి వచ్చినటువంటి దేవుని బిడ్డలారా, లేకపోతే కౌలూరు సంఘ బిడ్డలారా, అప్పుడు మాట్లాడుతున్నాడు, మరి నీ ఎంగిలి పడిపోయినటువంటి జీవితం ఎవరికి కావాలి? ఎంగిలి పడిపోయినటువంటి జీవితం ఎవరికి కావాలి? ఈనాడు చాలా మంది తమ జీవితాలు ఎంగిలి పడిపోయినటువంటి జీవితాలు, ఎంగిలైపోయినటువంటి బ్రతుకులు, ఎంగిలైపోయినటువంటి పాప భూయిష్టమైనటువంటి వ్యక్తిత్వాలు, ఎంగిలి పడిపోయినటువంటి పాపంలో పంది వలె పొరలాడుతున్నటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మానవాళి ఈనాడు ప్రియబిడ్డలారా ఉంటారే. కానీ ఆ విషయాన్ని గ్రహించక ఈనాడు చాలా మంది తమ యొక్క జీవితాన్ని ప్రియబిడ్డలారా అట్లా పెట్టుకొని ఎంత రౌద్రంతో జీవిస్తూ ఉంటారు. ప్రియబిడ్డలారా, ఇదిగో ప్రభువారు ఇదిగో ఆ మోడీ గారి ద్వారా మాట్లాడుతున్నాడు. అయినను ప్రభువు నీకు ఛాయిస్ ఇస్తున్నాడు. ఇది రక్షణ దినం, ఇదే అనుకూలమైనటువంటి సమయం. ప్రియబిడ్డలారా, ఎప్పుడైతే మోడీ గారు ప్రభువారు ఆ మోడీ గారి ద్వారా ప్రభు మాట్లాడాడో వెంటనే ప్రియబిడ్డలారా కూలబడిపోయింది ఆ లయోన, కూలబడిపోయింది. కూలబడిపోయి దేవుని సేవకుల దగ్గర, దేవుని యొక్క సేవకుల దగ్గర ప్రియబిడ్డలారా ఆయన కాళ్ళ మీద పడి పశ్చాత్తాపడి ఏడవడం ప్రారంభించింది. ప్రియబిడ్డల, ఈ యొక్క ఉపవాస పండుగలు ఎందుకు కొరకు అరేంజ్ చేయబడ్డాయి తెలుసా? మన ఎంగిలి పడిపోయినటువంటి జీవితాల్ని శుద్ధి చేసుకొని ప్రత్యేకించుకొని లయోనా లాంటి బిడ్డలు ప్రియబిడ్డలారా, ఆ యొక్క సభలు 3 రోజులు అయిపోయినాయి. కానీ చివరి రోజు, చివరి ఆయన వెళ్ళిపోయే టైంలో, గేటు దగ్గర నడుచుకుంటూ వెళ్తున్న టైంలో ప్రియబిడ్డలారా ఎదురు పడిన తర్వాత ఆ సేవకుల ద్వారా ఆ లయోనాను కూడా దేవుడు రక్షించి దేవుడు రక్షణ పొందడానికి కార్యం చేశాడు. హల్లెలూయా! అందరూ చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. మీ సంఘంలో కూడా ఇలాంటి యవన బిడ్డలారా, ఇదిగో యవన కుమారులారా, యవన కుమార్తెలారా, ఒకవేళ మీ యవన జీవితాలు, మీ బ్రతుకుల్లో ఒకవేళ ఎక్కడ ఎంగిలి పడిపోయినటువంటి అనుభవాలు, వ్యక్తిత్వంలో, శారీరకంగా మీ బ్రతుకుల్లో ఎంగిలి పడిపోయినటువంటి బ్రతుకులు బిడ్డలు కలిగినటువంటి వాళ్ళుగా ఉన్నారేమో, మీరు నేను మనందరూ కూడా ప్రత్యేకించబడడానికి దేవుడు ఆహ్వానించాడు. ఈరోజు కొద్ది నిమిషాలు, నేను లెందీగా కాదు, ఆల్రెడీ
కాల్ చేస్తున్నాడు ప్రార్థన. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు. ప్లీజ్ నోరు విప్పండి, నోరు విప్పండి, ఒప్పుకోండి. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడు. ఒప్పుకొని విడిచిపెట్టాలి, మానేయాలి, మానేయాలి. మానేయకుండా ఎన్ని సంవత్సరాలు నామకార్థంగా వస్తా, నామకార్థంగా సంవత్సరాల తరబడి బ్రతుకు మారకుండా ఎందాక వద్దాం ప్లీజ్.